లైవ్లోకి ప్రార్థనా జీవితం అనేటువంటి విషయాన్ని గురించి మాట్లాడాలని ఆశపడ్డాను. కాబట్టి ప్రార్థనా జీవితం, ఒక విశ్వాసికి ప్రార్థనా జీవితం ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి కొన్ని నిమిషాలు మనం మాట్లాడుకుందాం. ఈఎం బౌన్స్ అనేటువంటి ఒక భక్తుడు అంటాడు. ఆయన ఏమన్నా అంటే, గొప్ప ప్రార్థన దేవుని గొప్ప నాయకులకు ఉండవలసిన గుర్తు లేదా ముద్ర అన్నాడు ఈఎం బౌన్స్. గొప్ప ప్రార్థన అంట గొప్ప నాయకులకు లేదంటే గొప్ప సేవకులకు ఉండవలసినటువంటి గొప్ప గుర్తు లేదంటే గొప్ప ముద్ర అని చెప్పినాడు. మొదటి శతాబ్దపు క్రైస్తవులు అయితే మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉందమని వాళ్ళు అన్నారు. అపోస్తుల కార్య గ్రంథంలో మనం చూస్తాం ఈ మాటల్ని కదా. అయితే ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును మేము ఎడతెగక ఉంటామని వాళ్ళు చెప్పినారు. వారు ప్రార్థనకు మొదటి స్థానం ఇచ్చి వారి జీవితాల్లో ప్రార్థన యొక్క ప్రభావమును చూపెట్టగలిగినారు కదండి. మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ఆ క్రైస్తవులు లేదంటే నాయకులు దేవుని యొక్క పరిచయం చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ప్రార్థనకు ఎక్కువగా విలువ ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. వాళ్ళు అన్నారు, మేము ప్రార్థన యందు కంటిన్యూస్గా ఉంటాం లేదంటే ఎడతెగక ఉంటామని చెప్పినారు. ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఇంకా చాలా చెప్పినారు వాళ్ళు. ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక చెప్పినట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళ జీవితాల్లో ఫస్ట్ ప్రయారిటీ ప్రార్థనకు ఉన్నందువల్ల వాళ్ళు అనేక రకాల ప్రాంతాల్లో చాలా దేశాల్లో ఆ పరిచర్య యొక్క ప్రభావాన్ని చూపెట్టగలిగినారు. వాక్య పరిచర్యను ఫలభరితం చేయడానికి వారు ప్రార్థనను పరిచర్యకు ఊపిరిగా జీవాన్ని ఇచ్చేదిగా చూస్తున్నారు. వాక్య పరిచర్యను ఫలభరితం చేయడానికి వారు ప్రార్థనకు మెయిన్గా ప్రయారిటీ ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం. వాళ్ళు పరిచర్యకు ఊపిరిచ్చేదిగా ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రార్థన ప్రార్థన ప్రార్థనకు ప్రత్యామ్నాయము ఏమీ కూడా లేదు. వాక్య ధ్యానం కూడా వాక్య పరిచర్య కూడా తీర్చలేవు. ఎందుకంటే ప్రార్థన యొక్క వాల్యూ ప్రార్థనకే ఉంటుంది. కొంతమంది ఎక్కువ సమయాన్ని వాక్య ధ్యానంలో గడుపుతూ ఉంటారు, ఎక్కువ సమయాన్ని వాక్య ధ్యానంలో గడుపుతూ ఉంటారు. కానీ దాన్ని ప్రార్థనకు వాళ్ళు సమయం ఇవ్వకుండా ఓన్లీ వాక్యం ధ్యానిస్తూనే ఉంటారు. కానీ మనం చూస్తూ ఉంటే ఇక్కడ దేవుని గురించి మనుషులతో చెప్పడం, వివరించడం మంచి సంగతే, కానీ ఆ మనుషుల గురించి దేవునితో మాట్లాడము మరీ గొప్ప సంగతి అంటాడు ఈఎం బౌన్స్. ఈఎం బౌన్స్ గారు చెప్తా ఉన్నారు, మనం దేవుని గురించి చాలామంది దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటాం.
అనేక మంది రకరకాల మనుషులను వెళ్ళి కలుస్తూ ఉంటాం, చెప్తూ ఉంటాం, ఆయన గురించి పరిచయం చేస్తూ ఉంటాం, చాలా విషయాలు దేవుని గురించి మనుషులతో మాట్లాడుతూనే ఉంటా ఉంటాం. కానీ ఈఎం బౌండ్స్ ఏమంటున్నాడంటే అది మంచి పనే, అది మంచి సంగతే ఉండొచ్చు, కానీ దేవుని గురించి మనుషుల దగ్గర చెప్పడం కంటే మనుషుల గురించి దేవుని దగ్గర చెప్పడము ఇంకా గొప్ప విషయం అని చెప్పినాడు. అంటే ప్రార్థనలో మనము ఆ మనుషుల గురించి దేవుని దగ్గర ముందు ప్రార్థనపూర్వకంగా మోకరించి అడిగినప్పుడు మనము చేయబోయేటువంటి పరిచర్యకు అది ఊపిరి ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంట, ఏఎం బౌండ్స్ అన్నట్టుగా మనము మనుషులతో మాట్లాడడానికి పోయడానికి ముందు మనం దేవునితో మాట్లాడాలంట, దేవునితో మాట్లాడాలి. ఆ తర్వాత అంటా ఉన్నాడు, మన తోటి వారితో మాట్లాడడానికి ముందు మనం దేవునితో మాట్లాడాలి. వాక్య పరిచర్య చేయడానికి ముందు ప్రార్థనలో మన ముఖం ప్రకాశమానం కావాలి. ఏం కావాలంట, మనము వాక్య పరిచర్య చాలామంది చేస్తూ ఉంటారు. ఓ ఈ రోజుల్లో ఎన్నో సంఘాలు పుట్టగొడుగులా పుట్టుకొస్తూ ఉన్నాయి, ఎక్కడ చూసినా యాభై రోజుల ప్రార్థన అంటూ చెప్పేసి, యాభై రోజులు ఉపవాస ప్రార్థనలు అని చెప్పేసి రకరకాలుగా పెడతా ఉన్నారు. కానీ నిజంగా ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయా సంఘాల్లో అంటే చాలా వరకు లేదనే చెప్పాలి, చాలా వరకు లేదనే చెప్పాలి. అందుకే అంటా ఉన్నాడు, మన తోటి వారితో మనం మాట్లాడడానికి ముందు మనం దేవునితో మాట్లాడాలి. దేవునితో మాట్లాడేది చాలా తక్కువ మంది. ఇక వాక్యం గురించి చెప్పాలంటే చాలా రకాలుగా చెప్తూ ఉంటారు, ఎన్నో రకాల ప్రసంగాలు చేస్తూ ఉంటారు పబ్లిక్లోకి వెళ్ళి. కానీ అదే పబ్లిక్ గురించి దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థించే వాళ్ళు చాలా తక్కువ మంది. అందుకే ఈరోజు మనము సంఘం లోపల మనుషులు చూడగలుగుతున్నాం, కానీ నిజమైన విశ్వాసులు చూడలేకపోతా ఉన్నాం. అందుకే అంటా ఉన్నాడు, మన ముఖమంట ప్రకాశమానం కావాలి. ఇక్కడ ప్రార్థనలో మన ముఖం ప్రకాశమానం కావాలి. ఒకవేళ మనం నీవు కానీ నేను కానీ ప్రార్థించకుండా వాక్య పరిచర్య చేస్తే ఆ పరిచర్య ఎంత మాత్రం పనిచేయక వినువారు నీ వాక్యం ద్వారా హృదయాల్లో మంట రగిల్చిన, ఉద్రేకం కలిగించిన అది ప్రార్థన ద్వారా ఊపిరిపోయేవాళ్ళేది కనుక కాలగర్భంలో కలిసిపోతుంది కదా. మనం ప్రార్థన చేయకుండా ఎంతోమందికి మనం వాక్య పరిచర్య చేస్తూ ఉంటాం కదా. చేసినప్పుడు మన ప్రార్థన ఆ ఆ వాక్య పరిచర్యకు ఊపిరి పోయకపోతే మన ప్రసంగాలు మనం ఎన్నో నంబర్ చేస్తూ ఉంటారు. వర్తమానం నంబర్ వన్, వర్తమానం నంబర్ టూ, వర్తమానం వెయ్యి నంబర్ అని ఎన్నో నంబర్స్ వేసి ఎన్నో వెయ్యిల ప్రసంగాలు చేసినాం చెప్పి గొప్ప గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. కొంతమంది అయితే నేను వెయ్యి ప్రసంగాలు చేసిన, లేదంటే నేను వెయ్యి మీటింగ్స్ అరేంజ్ చేసిన అని ఏదో చెప్తా ఉంటారు. కానీ నిజంగా మనం చేసినటువంటి ప్రసంగాలు వాక్యం, ఆ వాక్యం అనేది ప్రాణం ద్వారా ఊపిరిపోయబడ్డదా?
మనం మనము ఆ వాక్య పరిచర్యకు ముందుగా మనం ఎంతసేపు మాట్లాడతామో అంతసేపు మనము ప్రార్థనలో గడప గడపకపోతే ఆ వాక్య పరిచర్య కాలగర్భంలో కలిసిపోతుంది. కొంతమందికి వాక్యం విన్నప్పుడు గుండెలు మండుతూ ఉంటాయి, చాలామందికి ఉద్రేకం వస్తూ ఉంటాయి. కొంతమంది ఇప్పుడే వెళ్ళి దేవుని కోసం ఏదో చేయాలనేటువంటి ఆ తాపత్రయం అనేది మనుషుల్లో వస్తుంది ఆ వాక్యం విన్నప్పుడు. కానీ ఆ వా ఆ మీటింగ్ అయిపోయినాక, లేదంటే ఆ ప్రోగ్రాం అయిపోయినాక ఆ వెచ్చదనము, లేదంటే ఆ ఉన్నటువంటి ఉద్రేకం, లేదంటే చేయాలన్నటువంటి కోరిక అది కాలక్రమేణా తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రసంగం చేసినటువంటి వ్యక్తి ఆ ప్రసంగం చేసిన వ్యక్తి ప్రార్థనతో తన ప్రసంగాన్ని కట్టుకోలేదు కాబట్టి అవి కాలగర్భంలో కలిసిపోతాయి ప్రసంగాలు. ఇంకేమంటా ఉన్నాడంటే అదెన్నటికీ పనికిక రాదు. అందుకే అనేక వేల మంది క్రైస్తవ పనివారి లోకంలో ఎలాంటి ప్రభావమును కలుగజేయకపోవడానికి కారణం వారి ప్రార్థన లేని జీ సేవ, ప్రార్థన లేమి అనేటువంటి పాపం అంటాడు ఆండ్రూ ముర్రే. ఆండ్రూ ముర్రే చెప్తా ఉన్నాడు అనమాట. ఏమంటున్నాడంటే ఆయన, ఈరోజు ఎంతోమంది ప్రసంగ ప్రసంగాలు చేసేవాళ్ళు సేవకులు ఉన్నప్పటికీ ఈ లోకంలో ఎన్నో ప్రసంగాలు, వేల కొలది ప్రసంగాలు చెప్పేటువంటి వారు గొప్ప గొప్ప నాయకులు లేదంటే సేవకులుగా ఉన్న ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క పరిచర్య యొక్క ప్రభావాన్ని చూపెట్టుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే అవి ప్రార్థన లేమి అనేటువంటి పాపం చేత ఉన్నాయి. ప్రార్థన చేయకపోవడం కూడా ప్రార్థన లేని ప్రసంగం అంట పాపం అని చెప్తా ఉన్నాడు ఆండ్రూ ముర్రే. సో మనము ప్రార్థనతోటి మన ప్రసంగాలు కట్టుకోవాలి. ఒక నాయకుడు తన అనుచరులకు అన్నిటికంటే మించి ప్రార్థనలో మాదిరితనము చూపెట్టాలి. ఎలా ప్రార్థించాలి అని అనుచరులకు చెప్పేటువంటి నాయకుడు దాన్ని క్రియారూపకంగా తన యొక్క జీవిత విధానంలో చూపెట్టగలగాలి. ప్రసంగాలు చేయడం అనే కాదు కానీ దాన్ని క్రియారూపకంగా చేసి చూపెట్టాలి అంటా ఉన్నాడు దేవభక్తుడు. ఏమంటున్నాడంటే ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలని మనం చెప్తా ఉంటాం. మనం చేయకపోతే మనం చెప్పిన దానికి ప్రయోజనం ఉండదు కదా. మనం ఎన్నో ప్రసంగాలు చేయొచ్చు ప్రార్థన గురించి, కానీ చెప్పేటువంటి వాడు చేయకపోతే దాన్ని ఎలా చేయాలని చెప్పడం మాత్రం కాకుండా దాన్ని క్రియారూపకంగా చూపెట్టగలగాలి. అప్పుడు మాత్రమే దానికి ఫలితం ఉంటుంది. ప్రార్థన ద్వారా నాయకత్వాన్ని ఉన్నతంగా చూపెట్టగలిగి, లేదంటే అపజయాల నాయకత్వం వంతవుతుంది. నీవు దేవుని వ్యక్తిగా కనబడాలంటే నీ ప్రార్థన జీవితం మాత్రమే ఆ విధంగా కనబడినట్లు చేస్తుంది అంట. అంటే ఏమంటున్నాడంటే ప్రార్థనా జీవితం ద్వారా నాయకత్వం అనేది, అంటే క్రైస్తవ నాయకత్వం, క్రైస్తవ నాయకత్వము ప్రార్థన ద్వారా ఉన్నతంగా అవుతుంది.
ఒక వ్యక్తి తనను తానుగా ఉన్నతమైన వ్యక్తిగా దేవుని దగ్గర కనిపెట్టు చూపెట్టుకోవాలంటే తన యొక్క జీవితాన్ని ఉన్నతమైనటువంటి ప్రార్థన ద్వారా కట్టుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి గొప్పగా కనిపిస్తాడు దేవుని దగ్గర. ఇంకొక మాట మనం చూ చెప్పుకుంటాం కదా, జడ్జిమెంట్ అని చెప్పుకుంటా ఉంటాం. జడ్జిమెంట్ అనేటువంటి ఒక సన్నివేశం అనేది తప్పకుండా జరగబోయేది. ఎప్పుడంటే యేసుక్రీస్తు రెండో రాకడ జరిగిన తర్వాత, విశ్వాసులందరూ ఎత్తబడ్డ తర్వాత అప్పుడు ఆ తీర్పు అనేది జరుగుతుంది. తీర్పు జరిగేటువంటి ఆ సమయంలో ప్రభు దినాన ఆయన సింహాసనం ఎదుట బహుమానాల ఉత్సవం జరిగేటప్పుడంట నీ సేవలో ఏ పని కూడా ప్రార్థనకు మించి బహుమానాలు తీసుకురాదు. అంటా ఉంటాం కదా, మనకు అనేకమైన బహుమానాలు దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. తీర్పులో మనం అందరం కూడా అనేకమైన గిఫ్ట్స్ పొందబోతా ఉన్నాం అను అనుకుంటా ఉంటాం. కానీ ఏ పని కూడా నువ్వు ఎంతో గొప్ప సేవ చేసి ఉండొచ్చు, లేదంటే ఎన్నో వేల సంఘాలు కట్టించిండొచ్చు, లేదంటే వందల సంఘాలు ఒక పెద్ద సంఘానికి నాయకుడు అయి ఉండొచ్చు. కానీ అక్కడ పరలోక రాజ్యంలో అక్కడ ఏం జరుగుతుందంటే సింహాసనం దగ్గర తీర్పు జరిగేటువంటి సమయంలో నీ యొక్క ప్రార్థన జీవితమే నీకు బహుమానం తీసుకొస్తుంది. నువ్వు ఎన్ని వేల మందికి సువార్త చెప్పినావని కాదు, నువ్వెంత ప్రార్థన చేసినావని దేవుడు అడుగుతాడంట. ఎప్పుడు? జడ్జిమెంట్ అప్పుడు. ఆ తర్వాత ఎంత ప్రార్థనలో మనల్ని మనం నలగొట్టుకున్నామో, ఎంత దాహం కలిగి ఉన్నామో, ఎంతగా దేవుని సన్నిధిని అనుభవించామో అందును బట్టి మన పరిచర్య ఫలభరితమవుతుంది. ఎంత తగ్గించుకొని ఆ ప్రార్థనలో నలగొట్టుకోవాలి అంటా ఉన్నాం. నలగొట్టుకోవాలి, లేకపోతే మన పరిచర్య ఫలభరితం కాదు. ప్రశస్తమైన బహుమానాలు మన ప్రార్థన జీవితాలపై ఆధారపడి వస్తాయి, కానీ మన పరిచర్యలోని మరి దేని మీద కూడా కాదు. ప్రశస్తమైన బహుమానాలు రాబోతూ ఉన్నాయి. ప్రతి ఒక్క విశ్వాసికి కూడా ప్రశస్తమైన బహుమానాలు రాబోతూ ఉన్నాయి. ఆ ప్ర ఆ బహుమానాలు అన్నీ కూడా ఎలా వస్తాయంటే, మనం పరిచర్యలో ఏ పని చేసినా కూడా బహుమానాలు రాకపో రాకుండొచ్చు, కానీ ప్రార్థన ద్వారా వచ్చేటువంటి బహుమానాలు చాలా ఉంటాయి. అందుకే చాలామంది గొప్ప గొప్ప సేవకులుగా పిలువబడ్డ వాళ్ళు, మనకు కొంతమంది మిషనరీస్ కానీ కొంతమంది సేవకులు కానీ వాళ్ళ వాళ్ళ పరిచర్యనంతటి కూడా ప్రార్థన మీదనే కట్టుకున్నారు. కాబట్టి వాళ్ళ యొక్క జీవితాలు ప్రార్థనకు అంకితం చేసుకుని దేవుని సన్నిధిలోకి వెళ్ళి వాళ్ళు భయంకరంగా ఏడ్చి ఆయన దగ్గర సమాధానం పొందుకున్న వాళ్ళు, లేదంటే పరిచర్యను ఫలభరితం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని చిత్త ప్రకారము మనం ప్రార్థించినప్పుడు నీవు ఆయన చేసిన వాగ్దానము లూకా సువార్త పదకొండో అధ్యాయము తొమ్మిది నుంచి పది వరకు అన్నీ పొందుకుంటామంట. దాని ప్రకారం ప్రార్థనలో ప్రతిరోజు ప్రార్థనపైనే ఆత్మ సంబంధమైన పరిచర్య ఆధారపడి ఉంటుందంట. ప్రార్థనలో ప్రతిరోజు నూతన ఉద్దేశం అవసరం ఉంటుంది, నూతన విధానం అవసరం ఉంటుంది. మనం అనుదినం ప్రార్థించే ప్రార్థన నూతనంగా ఉండగలగాలి.
The prayer which is we are doing daily, that should be different from one another. ఒకదానికి ఇంకో దానికి ప్రార్థనకు తేడా ఉండాలి, అందులో పరిపక్వత ఉండాలని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మనం అనుదినం ప్రార్థించే ప్రార్థన నూతనంగా ఉండగలగకపోతే మన పరిచర్యలో నూతనమైన ఫలితాలు రావు. మార్పు అనేది ప్రతిసారి రావాలి. అభివృద్ధి పథంలో నడవగలిగే ప్రార్థన అవసరము. అభివృద్ధి పథంలో నడవగలిగే ప్రార్థన అవసరం. మనం ఎంత చెప్పుకుంటారు కదా, నలభై రోజులు యాభై రోజులు ఉపవాసాలు ఉన్నాం మేము, లేదంటే చాలా దీక్షతో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము, లేదంటే ఎన్నో వేల మంది వేల మందిని గ్యాదర్ చేసి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము, ఉపవాసాలు ఉంటున్నామని చెప్తూ ఉంటారు. కానీ అది నూతన ఉత్తేజం కలిగించే విధంగా ఉండాలి. ప్రార్థన ప్రతిరోజు మన జీవితాల్లో నూతనమైన మార్పు తీసుకొచ్చేదిగా ఉండాలి అంటా ఉన్నాం. నీ ప్రార్థన ప్రభావము నీ యొక్క నాయకత్వంపై మరియు నీ ఆత్మీయ జీవితంపై అధికంగా ఉండునట్లు అందరూ చూడగలగాలి. మన జీవితం పైన ఆ ప్రార్థన ప్రభావము ఎక్కువగా ఉన్నట్టుగా అనేకులు చూడగలగాలి. మనం ఆ విధంగా లేమంటే మనం చాలా విషయాల్లో వెనుకబడే ఉన్నాం అని అర్థం. ఒక విజయవంతమైన ప్రార్థన ఎలా ఉంటుందో మన ప్రభువు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చెప్పినాడు. ఈ ప్రార్థన సామూహిక ప్రార్థన కాదు, వ్యక్తిగత రహస్య ప్రార్థన. ఈ ప్రార్థన సామూహికమైన ప్రార్థన కాదు. యేసుక్రీస్తు చెప్పినటువంటి ప్రార్థన, పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక అని మీరు రహస్యంగా వెళ్ళి మీ తండ్రికి మీరు మొరపెట్టండి అని యేసుక్రీస్తు మనకు చెప్పినాడు. మాదిరికరమైనటువంటి ప్రార్థన మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసుక్రీస్తు మనకు చూపెట్టినాడు. మీరు ఈ విధంగా ప్రార్థన చేయండి. మీ రహస్యమందు ఉన్నటువంటి మీ తండ్రికి మీరు ప్రార్థించండి. మీరు లోపలికి వెళ్ళి ఆ తలుపులు మూసుకొని ఆ ప్రభువును ప్రార్థించండి. ఎందుకంటే వ్యక్తిగతంగా మనం దేవునితో గడపడానికి ఆ సమయం ఎంతో ఉపయోగపడుతుంది. అందుకే ప్రభువు అంటున్నాడు, గదిలోనికి ఒంటరిగా వెళ్ళు, తలుపులు మూసేయి అంటున్నాడు. ఎందుకంటే వ్యక్తిగత ప్రార్థన దీర్ఘకాలం అంటే ఎక్కువ సమయం చేసేది. గుంపులో చేసేటప్పుడు ఎక్కువ సమయం మనం చేయలేము. కానీ వ్యక్తిగత ప్రార్థన లేదంటే రహస్య ప్రార్థన, దేవునితో మనము గడిపేటువంటి ప్రార్థన, అది ఎక్కువ సమయం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ సమయాన్ని దేవునితో గడపడానికి అవకాశం ఉంటుంది. ఆ టైం ఆ సమయంలో నువ్వు దేవునితో మాట్లాడతావు, దేవుడు నీతో కూడా మాట్లాడతాడు.
వ్యక్తిగత రహస్య ప్రార్థన. తలుపులు మూసి అంటాడు. గదిలోనికి వెళ్ళి రహస్యమందు పరలోకమందు ఉన్నటువంటి తండ్రికి మీరు ప్రార్థన చేయండి అంటా ఉన్నాడు. మన ప్రార్థన గదిలో సువాసన వెదజల్లే విధంగా దేవుని సన్నిధిని అనుభవించే విధంగా ఉండాలి. అది వాస్తవమైంది, యథార్థమైనదిగా ఉండాలి, ఉంటుంది. దేవుడు వినకుండా ఉండడు, మరి వింటాడు. రహస్యంగా చేసే సుదీర్ఘ ప్రార్థనలు బహిరంగంగా చేసే చిన్న చిన్న ప్రార్థనలకు ఊపిరి పోస్తాయంట కదా. రహస్యంగా కొంతమంది పబ్లిక్లో ఉన్నప్పుడు కొంతమంది అయితే విచ్చలవిడిగా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఓ ఇంట్లో చేయరు, కానీ కొంతమంది పబ్లిక్లో ఉన్నప్పుడు బాగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే ఎవరు అట్లా చేస్తారంటే రహస్యంగా ఉన్నప్పుడు ఎక్కువ సమయం ప్రార్థన చేయరు చూడండి, వాళ్ళు బహిరంగంగా ఉన్నప్పుడు ఎక్కువ సమయం ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర మళ్ళీ చేయరుగా. ఈ పబ్లిక్లో ఉన్నప్పుడు టైం దొరుకుతుంది కాబట్టి వాళ్ళు అప్పుడే ఎక్కువ ప్రార్థన చేస్తూ ఉంటారు. కాబట్టి రహస్యంగా ఉండేటువంటి నీ తండ్రికి మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే మీరు బహిరంగంగా చేసేటువంటి ప్రార్థనలకు రహస్య ప్రార్థనలు ఊపిరిపోస్తాయంట, ఊపిరిపోస్తాయి. ఎందుకంటే రహస్య ప్రార్థనకు అంత విలువ ఉంది. బహిరంగంగా బహిరంగంగా కనిపించాలని మనం చేసే సుదీర్ఘ ప్రార్థన ఇతరులకు ఇబ్బంది గురి చేసే విధంగా ఉంటుంది. అందుకే అంటారు, రహస్యంగా అధికంగా ప్రార్థనలు గడిపేవారు బహిరంగంగా తక్కువ సమయం ప్రార్థనలు గడుపుతారని. బహిరంగంగా తక్కువ సమయాన్ని ప్రార్థనలు గడిపేవారు రహస్యంగా ప్రార్థన చేయని వాడు. చివరిగా సేవకుల విషయానికి వస్తే, ఒక సేవకుడు కానీ, ఒక బోధకుడు కానీ, ఒక పాస్టర్ కానీ, లేదంటే ఒక ప్రవక్త కానీ, ఎవరైనా కానీ ప్రార్థనలో దేవుని చేత సంధించబడాలి. ఇర్మియా గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే ఇర్మియా గ్రంథంలో ప్రభు పదే పదే ఒక విషయాన్ని ఇశ్రాయేల్ జనాంగానికి గుర్తు చేస్తూ వచ్చినాడు. అదేమంటే మీ మీ బోధకులు లేదంటే ప్రవక్తలు అవివేకులు, అపవిత్రులు, అబద్ధ బోధలు, ప్రవచనాలు చెప్పేవారు, దేవుని ప్రజలను మార్గభ్రష్టులను చేసేవారు. ఎందుకంటే వీరందరూ ప్రభువు చేత పంపించబడలేదు. వారు దేవుని దగ్గరకు వెళ్ళి ప్రార్థించేవారు కాదు, విచారణ చేయవారు కాదు. కనుక ఇర్మియా ఇరవై మూడు ఇరవై ఒకటిలో ఏమనంటే, నేను వారిని పంపలేదు మరియు వారు నా యొద్దకు వచ్చి ప్రార్థించిన వారు కూడా కాదు అంటున్నాడు దేవుడు. ఇర్మియా గ్రంథం మనం ధ్యానిస్తూ ఉంటే అనేకమైనటువంటి బోధకులు మీ మధ్యలోకి వస్తారు, జాగ్రత్తగా ఉండండి.
కొంతమంది నిజం నిజమైన సేవకుల్లాగానే కనిపిస్తూ ఉంటారు, నిజమైనటువంటి విషయాలు చెప్తూ ఉంటారు, కానీ వారు దేవుని చేత పంపించబడ్డ వాళ్ళు కాదు అని బైబిల్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. దేవుడు అంటా ఉన్నాడు, వారు నా దగ్గరికి వచ్చి విచారించిన వారు కాదు, వారు నా దగ్గరికి వచ్చి ప్రార్థించిన వారు కాదు, వారు ఉత్తగానే ఉత్తగానే పబ్లిక్లోకి వెళ్తూ ఉన్నారు, వాళ్ళు ఉత్తగానే పబ్లిక్ మీ మధ్యలోకి వచ్చి ఏవో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు, మేము దేవుని సేవకులము, గొప్ప నాయకులమని పలుకుతూ ఉన్నారు, వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం పద్నాలుగు పద్నాలుగులో ఇరవై ఏడు పద్నాలుగులో కూడా విషయాలు చూస్తాం. ఈ రోజుల్లో లక్షల కొలదిగా పాస్టర్లుగా, సేవకులుగా, ప్రవక్తలుగా, బోధకులుగా వేల కొలది కొత్త కొత్త పేర్లతో పరిచర్యలు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. కానీ నిజమైన పరిచారకుల కొదువ తీర్చలేనిది. చూడండి, ఏ ప్రాంతానికి వెళితే కూడా ఒక టౌన్లో దాదాపుగా ఒక యాభై చర్చిలు కనిపిస్తూ ఉంటాయి. ఒక టౌన్లో దాదాపుగా యాభై చర్చిలన్నా కనిపిస్తాయి. ఒక టౌన్లో యాభై చర్చిలన్నా కనిపిస్తాయి. ఈ యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లుగా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించే సేవకులు, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించేటువంటి సేవకులు, ఆయన పిలుపును అందుకున్న వారు చాలా తక్కువ. వేలపైన కూడా లెక్క పెట్ట వేలపైన మనం లెక్క పెట్టొచ్చంట. వారు ప్రార్థించరు, కానీ ప్రవచనాలు చెప్పడానికి, ఆశీర్వాదాలు ఇవ్వడానికి, బోధించడానికి, అసత్యంలోనికి నడిపించడానికి పరిగెత్తుకొని వస్తారంట. దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థించని ఏ బోధకుడైనా, విచారించని ఏ సేవకుడైనా అబద్ధికుడే. అందుకే అందరినీ నమ్మవద్దు. అన్ని ఆత్మలు దేవుని సంబంధమైనవి కావు, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే దేవుని ఆత్మ సంబంధమైనటువంటి ప్ర ప్రవక్తలు కానీ సేవకులు కానీ వాళ్ళు ప్రార్థనతో వాళ్ళ జీవితాలు కట్టుకొని వాళ్ళు దేవుని బిడ్డలుగా కనిపిస్తారు. యిర్మీయా గ్రంథంలో చెప్పినట్టుగా వాళ్ళు నిజంగా సేవకుల్లాగానే కనిపిస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు నిజమైన సేవకులు కాదు. వాళ్ళ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు నాకు సంబంధించిన వారు కాదు అంటా ఉన్నాడు. వాళ్ళు కూడా బైబిలే పట్టుకొని వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా పాటలే పాడుతూ ఉంటారు. కానీ ఏమి దేవుని సంబంధమైనవి, ఏవి దేవుని సంబంధమైనవి కాదో తెలుసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రార్థన చేయకపోతే పరిచర్య చేయకూడదు. ప్రార్థన చేయని ఏ సంఘమైనా అది దేవుని సంబంధమైనది కాదు. మనం ప్రార్థన చేద్దాం. మన సంఘాలు, మన పరిచర్యలు గట్టిగా దేవుని కోసము నిర్మించుకుందాం. మీ అందరికీ వందనాలు. హల్లెలూయా.